ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరి పి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేస్తున్న విమర్శలు, వారికి వచ్చిన స్పందనలు చూస్తుంటే షర్మిల తన తండ్రి పేరును ఏ మేరకు బదనాం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో పర్యటించి ఆమె రాజశేఖర రెడ్డి గారి పేరును కొంత పలచనపరిచారు, హుందాతనం లేని రాజకీయాలు నిర్వహించారు. చివరికి చీకొట్టబడి పార్టీ తెలంగాణ నుంచి నెట్టివేయబడ్డారు. ఇదే అదే పరిస్థితిని ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమె తెచ్చుకుంటారా అన్న అనుమానాలు వ్యక్తమవుతుంది. ఆమె మాటలు మా మాట్లాడిన తీరు, లేకపోతే ఈమెకు రాజకీయ అవగాహన ఉన్నదా లేదా అన్న సందేహాలు కలుగుతాయి. జగన్తో పాటు వైసీపీ బీజేపీకి బానిసగా మారాయి. అధికారంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలి, కరుణానిధి లాంటి సీనియర్ నాయకులు ఎలా వ్యవహరించారు, ఎంజీఆర్ జయలలిత లాంటి వారు ఎలా ఎలా వ్యవహరించారు, నవీన్ పట్నాయక్ ఎలా వ్యవహరిస్తున్నారు, కేసీఆర్ ఎలా వ్యవహరించి చేతులు కాల్చుకున్నాడు, చంద్రబాబు ఎలా వ్యవహరించి చేతులు కాల్చుకున్నాడు, ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఆచితూచి అడుగులు వేస్తూ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినకుండా, విభజన వల్ల దెబ్బతిన్న రాష్ట్రం మరింత అడుగంటిపోకుండా, కపటి అయిన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కు రాజధాని పేరుతో చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకుంటూ క్రమక్రమంగా క్రమక్రమంగా కాలు చేయి కూడదీసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే, ఇప్పుడు షర్మిల అనే ఒక అంటే అసూయాపరురాలు, సోదరుడి పట్ల తీవ్రమైన ద్వేషం ఉన్నవాడు, అంటే పవన్ కళ్యాణ్ తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఇంతగా ద్వేషించే వ్యక్తి షర్మిలే అని ఇటీవల కాలంలో ఆమె చేస్తున్న ప్రసంగాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. జగన్తో పాటు వైసీపీ కూడా బీజేపీకి బానిసగా మారాయని షర్మిల ఉవాచ. ఆమె అయితే ఆమె చంద్రబాబు నాయుడికి బానిసగా మారిందన్న విమర్శకు ఆమె సమాధానం లేదు. కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి సఖ్యతగా ఉంటున్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేను రెవెన్యూ రేటు పదివేల నాలుగు వందల అరవై ఒకటి కోట్లు రెండు వేల ఇరవై మూడు మే వర ఇరవై మూడున సాధించాడు. అప్పుడు రావాల్సిన డబ్బులు ఇప్పుడు సాధించాడు. అది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ కాదా? పోలవరం తొలి దశకు అదనంగా పదమూడు వేల కోట్లు కేంద్రానికి ఆమోదం తెలిపింది. ఇవన్నీ కేంద్రంతో సఖ్యతగా ఉన్నందువలనే సాధించుకున్నవి. అంటే నవీన్ పట్నాయక్, కరుణానిధి లాంటి వారు షర్మిలకున్న తెలివితేటలు లేవని అనుకోవాలా? ఆమె ఏం మాట్లాడుతున్నదో ఆమె అర్థం చేసుకుని మాట్లాడితే మంచిది.
చంద్రబాబు బీజేపీ పొత్తు కోసం తహతహలాడుతున్నాడు కదా, ఆ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు. ఇప్పటికే బీజేపీతోటి జనసేన పొత్తుతో ఉన్నదన్న విషయాన్ని కూడా ఆమె ఎక్కడా ప్రస్తావించడం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి సామరస్య ధోరణితో కేంద్రంతో వ్యవహరించడం చాలామందికి నచ్చలేదు. అది కాంగ్రెస్కి నచ్చలేదు, చంద్రబాబుకు నచ్చలేదు. అయినప్పటికీ ఆయన సమయ సందర్భాలను బట్టి వ్యవహరిస్తున్నాడు. అందుకు ఆయన నిజానికి జగన్మోహన్ రెడ్డిని ప్రశంసించాలి. చాలా రాజనీతితో వ్యవహరిస్తున్నాడు. ఎక్కడ ఎదగాలి, ఎక్కడ ఒదగాలి, ఎక్కడ ప్రశ్నించాలి, ఎక్కడ సమాధాన పడాలని అనే విషయాల్ని ఆయన గ్రహించాడు. అందువలనే షర్మిలలాగా తల ఎగరేస్తూ సమాధానాలు చెప్పటం లేదు, ప్రశ్నలు చేయటం లేదు. పవన్ బీజేపీతో పొత్తులో ఉన్నాడు కదా, షర్మిల అతని గురించి ఎందుకు ప్రస్తావించడం లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్కు బీజేపీని ఫణంగా పెట్టారు. బీజాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థ అయిన విశాఖ ఉక్కుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకు ఉండే అధికారము చాలా స్వల్పమైనది, ఫణంగా పెట్టారు. గంగవరం పోర్టులో వాటాలను విక్రయించారు, కృష్ణపట్నం పోర్టులో వాటాలను విక్రయించారు అనే విమర్శలు చేయటం సబబుగానే ఉండవచ్చు. కానీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని జాతి ప్రైవేటు పరం కాకుండా అడ్డుకోలేకపోయాడంటే ఈయన ఏమన్నా ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ప్రధాన కాదు కదా. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రము, ఆర్థికంగా అనేక ఒడిదుడుకులకు ఎదుర్కొంటున్న రాష్ట్రము, ప్రతిపక్షం బలంగా లేని దేశంలో ఒక రాష్ట్రము, ఇటువంటి పరిస్థితుల్లో సర్దుకుపోవటం తప్ప ఎదురు తిరగటం సాధ్యం కాదన్న విషయాన్ని ఆమె గుర్తించాల్సి ఉంది. అలా గుర్తించకుండా తల ఎగరేసి మాట్లాడటం అనేది ఆమె నైజంలాగా ఉంది. తెలంగాణలో ఇలాంటి పిచ్చి విమర్శలు చేసే కేసీఆర్ అనుచరుల చేతిలో పరాభవానికి గురై వచ్చేసింది. పోలీసులతో ఘర్షణ పెట్టుకుంది. రాజశేఖర రెడ్డి కుమార్తె కాబట్టి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సోదరి కాబట్టి ఆమెను గౌరవిస్తున్నారే తప్ప ఆమెకు అంతకంటే గౌరవం లేదు. ఏపీసీసీ అధ్యక్షురాలకు ఆమెకి అంతకంటే ఎక్కువ గౌరవం ఉంటుందనుకుంటే షర్మిల చాలా తప్పుడు అవగాహనతో ఉన్నారు. రాజశేఖర రెడ్డి అది సంపాదించిన గుడ్ విల్ని నాశనం చేయటానికి ఆమె ఏదో యాదవ కులంలో ముసలమనండి, లేకపోతే యాదవ కులంలో సాంబుడు జన్మించినట్టు జన్మించాడా అన్న ప్రశ్నను కొందరు ఇప్పటికే వేస్తున్నారు. దీనిని షర్మిల సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. స్టీల్ ప్లాంట్ అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి చెందింది. అయినా ప్రైవేటీకరణ చేయవద్దని అయినా సొంత ఇనుప గనులు కేటాయిస్తే లాభాల పంట పండుతుందని కేంద్రానికి పలుమార్లు సీఎం లేఖ రాశారు. నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై రెండు విశాఖలో జరిగిన ప్రధాని మోడీ బహిరంగ సభలో యావత్ ప్రపంచం చూస్తుండగా విభజన హామీలైన ప్రత్యేక హోదా కావాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించొద్దని, పోలవరం సవరించిన అంచనాల ప్రకారం యాభై వేల వేల కోట్లు ఇవ్వాలని బహిరంగంగా జగన్ అడగటం ప్రపంచం చూసింది. షర్మిల మరి ఎప్పుడు అక్కడ ఏం చేస్తుందో ఆమె అది అబ్జర్వ్ చేసిందో లేదో తెలియదు. అప్పుడు ఆమె తెలంగాణను ఉద్ధరిస్తూ బిజీగా ఉన్నావా అని వైసీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. అలాగే రాష్ట్రానికి రాజధాని లేకపోవటానికి జగన్మోహన్ రెడ్డి కారణమన్న ఒక ఆలోచనలో షర్మిల పడిపోయినట్టుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్ర భూగోళం తెలియని అనేక మంది రాజకీయులు, మన పవన్ కళ్యాణ్కి తోడు షర్మిల ఒకరు తయారైనట్టుంది. ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఏకైక రాజధాని చేస్తే రానున్న రాజకీయ పరిణామాలు, ఆర్థిక పరిణామాలు, రాష్ట్రం మూడు ముక్కలయ్యే ప్రమాదాలన్నింటినీ షర్మిల గుర్తించినట్టు లేదు. ఆమెకు రాష్ట్ర ప్ర రాష్ట్రంపై ఏమాత్రము రాజకీయ అవగాహన ఉన్నట్టు కనిపించడం లేదు. భవిష్యత్తు గురించి కానీ, లేకపోతే గతం గురించి కానీ, వర్తమానం గురించి కానీ అవగాహన లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఒకటే ఆమెకు తెలిసినట్లుగా కనిపిస్తున్నది. ఇలాంటి నాయకుల్ని చాలామంది నా యాభై సంవత్సరాల అనుభవంలో చూసాము చూశాను. వీళ్ళందరూ ఫేడ్ అవుట్ అయిపోతారు. సమస్యలు, ప్రజల రాష్ట్ర సమస్యలను లోతైన అవగాహన లేకుండా ఏదో నాకు ఆర్టిక్యులేషన్ ఉంది, మాట మాటలు మాట్లాడగలనని మాట్లాడితే అవి దాన్ని అవి తేలిపోతాయి, అవి నిలవు. ప్రజలు వాటిని గుర్తించరు, వారిని గుర్తించరు, వారిని ఏవగించుకునే ప్రమాదం కూడా ఉన్నదని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ప్రస్తుతానికి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, అమరావతి తాత్కాలిక రాజధాని అన్న విషయాన్ని ఆమె గుర్తించాలి. హైదరాబాదు పోటీ పడే సత్తా ఉన్న విశాఖకు పరిపాలనా రాజధానిగా చేయాలని జగన్ సంకల్పిస్తే దానికి సైంధవుల్లా అడ్డుకునే శక్తులు ఎవరు, అలాగే షర్మిలకు వెనుక ఉన్న శక్తులు ఎవరు అనేది ప్రజలకు బాగా తెలుసు. నాడు ఋషులు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు భంగం కలిగించినట్లు నేడు జగన్ భవిష్యత్తు కోసం అడుగులు వేస్తుంటే నారా రాక్షసుడు అడుగడుగున అడ్డుపడుతున్నాడని ప్రజలు గుర్తించారు. వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తే సరిపోతుందా అని కూడా షర్మిల ప్రశ్నిస్తారు. ఏమైనా గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇస్తారా ఈవిడ? ఈవిడ అధికారంలోకి వస్తే, లేకపోతే కాంగ్రెస్ అధికారంలో వస్తే అందరినీ ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను చేస్తుందా? అందరికీ లక్ష రూపాయల చొప్పున జీతాలు ఇస్తుందా? ఏం మాట్లాడుతావు షర్మిల? నువ్వు ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మనిషివి కాబట్టి పరిణితి గల రాజకీయాలను, పరిణితి గల మాటలను మాట్లాడితే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అంతేగాని నోటికి వచ్చిందల్లా పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ మాదిరిగానే రాజకీయ చెత్తబుట్టలో చిత్తు కాగితంలో మిగిలిపోతావని చెప్పటానికి నేను నిజానికి చాలా చింతిస్తున్నాను.
చంద్రబాబు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై నాలుగు వేలు, జగన్ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు. ఇవి కాదంటుందా? ఇవి కాక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కలుపుకుంటే ఆరు పాయింట్ మూడు రెండు లక్షల ఉద్యోగాలు Jaganmohan Reddy. What is plausible and what is possible అనే విషయాలను జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. ఆ విధంగా స్టెప్స్ తీసుకుంటున్నాడు చిత్తశుద్ధితో. దానికి చేయూత ఇవ్వటం పోయి ఇంటి సొంత ఇంటిలోనే వెన్నుపోట్లు రాజకీయాలు, కువిమర్శల రాజకీయాలు, శత్రువులతో చేతులు కలపటాలు, ఏంటి ఇంటి గుట్టు లంకకు చేటు అంటారు కదా రావణాసురుడు గురించి మాట్లాడేటప్పుడు. అలాగే షర్మిల ఏమన్నా అలాంటి పాతాళ యజ్ఞం ఏమన్నా చేస్తుందా లేదో మనకు తెలియదు. పరిశ్రమలు పెట్టుబడుల గురించి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ ఖాతాల ప్రకారం గత నాలుగేళ్లలో రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో పదహారు లక్షల ఉద్యోగాల కల్పన జరిగిందని కేంద్ర ఏజెన్సీలే తెలియజేసి, అలాగే పెట్టుబడులు బాబు హయాంలో వచ్చిన పెట్టుబడులు అరవై వేల కోట్లయితే జగన్ ప్రభుత్వంలో వచ్చిన పెట్టుబడులు డెబ్బై వేల కోట్లు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. చిన్న పరిశ్రమలు బాబు దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఎస్ఎం ఎస్ఎంఎస్ఎంఈలు రెండు లక్షలు, జగన్ ప్రభుత్వం ఇచ్చిన వచ్చిన ఎంఎస్ఎంఈలు నాలుగు లక్షలు. ఈ ప్రభుత్వం వచ్చాక ఎంఎస్ఎంఈల ద్వారా రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ముప్పై వేల కోట్లు. మణిపూర్ సంఘటనకు ఏపీకి సంబంధం ఏమిటి? అలా అయితే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో దళితులపై జరిగిన దాష్టీకాలపై కూడా జగన్ స్పందించాలా? అక్కడ ప్రతిపక్షాలు లేవా? తెలంగాణలో ఒక పార్టీకి కొంతకాలం అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల మణిపూర్ సంఘటనలపై ఎందుకు స్పందించలేదు అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఈ ప్రశ్నలు కాకుండా ఇంకా అనేక ప్రశ్నలను రాజ రానున్న కాలంలో షర్మిల సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నోటి నుంచి ఆమె నోటి నుంచి వచ్చిన ప్రతి మాటను ప్రజలు జాగ్రత్తగా వింటారు. అంటే అంటే దానిని ఆస్వాదిస్తారా అసహించుకుంటారా అన్నది వేరే విషయం. వినటం అంటే రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా ఆమె మాట వింటారు, జగన్మోహన్ రెడ్డి సోదరిగా ఆమె మాట వింటారు. ఆమె అసహించుకునే విధంగా మాట్లాడినా లేకపోతే జుగుప్స కలిగించే విషయాలు మాట్లాడినా ప్రజలు ఆమెను తిరస్కరిస్తారు, ఆమె మాట వినటం మానేస్తారు, మీడియాలో ఆమె కవరేజ్ తగ్గిపోతుంది. ఆ విధంగా ఆమె చారిత్రక చెత్త పుట్టలో చిత్తుకాగితంగా మిగిలిపోతుంది.